సృష్టిని దేవుడు కొన్ని కోట్ల సంవత్సరాలు కట్టాడు. మీరు ఎప్పుడు పుట్టారట? సృష్టికి జగత్తుకు పునాది వేయబడక మునుపు. అంటే నీ గతం నా గతం కొన్ని వేల కోట్ల సంవత్సరాల క్రితం గతం. ఇప్పుడు చెప్పండి, ఎంత పెద్ద గతం ఎవరికైనా జ్ఞాపకం ఉందా? గుర్తుందా? ఇప్పుడు పుట్టినోడు కాదురా బాబు, నువ్వు జగత్తు పునాది వేయబడక మునుపు పుట్టి తరాలు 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 నిన్ను దేవుడు ఆ తరాలలో ఆ తండ్రుల గర్భాలలో దాచి ఈ తరంలో ఈ రూపంతో నీకు భూమి మీదకి జన్మిస్తే దేవుడు నీ గతం ఇన్ని సంవత్సరాలు రాసి నీ రాక కోసం ఇన్ని వందల వేల కోట్ల సంవత్సరాల నుంచి నీ రాక కోసం ఎదురు చూస్తే వచ్చి బారులో కూర్చొని మందు తాగుతూ ఉంటే దేవుడికి ఎలాగుంటో చెప్పండి. మీరు ఆలోచించండి. ఇప్పుడు ఇన్ని వందల వేల కోట్ల సంవత్సరాల నుంచి నీ కోసం ఎదురు చూస్తే నువ్వు ఏమైనా కళ్ళు చేసి ఆడుకుని కళ్ళు దిక్కాలలో కూర్చున్నావు అనుకోండి, దేవుడికి ఎలా ఉంటుందండి? ఇటు ఇన్ని కోట్ల సంవత్సరాల నుంచి ఎదురు చూసింది వీడు వచ్చి నా గురించి ఏదైనా చేస్తాడని కదా, నా నామానికి ఘనత మహిమ కీర్తి తీసుకుని వస్తాడని కదా. ఎందుకురా త్రాగుబోతు అయిపోయావు, ఎందుకు తిరుగుబోతు అయ్యావు, ఎందుకు వ్యభిచారం చేస్తున్నావు, ఎందుకు పాపాలు చేస్తున్నావు, నీ గురించి ఎన్ని కలలు కన్నానో తెలుసా, నీ రాక కోసం ఎంతగా ఎదురు చూసానో తెలుసా, నీ గతం ఏంటో నీకు తెలుసా అంటున్నాడు దేవుడు. గతం మరిచాడు మనిషి, వెనకున్న చరిత్ర మర్చిపోయాడు మనిషి, దేవుడు ఎప్పుడు కోరుకున్నాడు మర్చిపోయాడు మనిషి, దేవుడు కలల్లో ఈ జన్మ ఎంత గొప్పదో మర్చిపోయాడు మనిషి. నీ జన్మ ఏమో ఆషమాషి కాదండి. నీతో పాటు కొన్ని కోట్ల మంది తండ్రి నుండి శుక్రకణాలుగా బయలుదేరారు. 3 కోట్లండి తల్లిదండ్రుల దాంపత్య జీవితంలో ఒక్కసారి శుక్రకణాలు వచ్చే 3 కోట్లు. ఆ 3 కోట్ల శుక్రకణాలలో 2,99,99,999 మందిని వద్దనుకుని నిన్నొక్కడిని గెలిపించి ఆ పరుగు పందెంలో అండంలోనికి, తల్లి అండంలోనికి నిన్ను చేర్చి అక్కడ పిండంగా నీకు ఒక రూపం ఇచ్చి, ఒకరోజు కన్ను, ఒకరోజు కాలు, ఒకరోజు ముక్కు, ఒకరోజు చెవులు, ఒకరోజు ఊపిరితిత్తులు, ఒకరోజు గుండె, అవయవాలన్నీ తన స్వహస్తాలతో అతికిస్తే ఒక మనిషిగా ఈ దేహాన్ని ధరించుకుని భూమి మీదకు నువ్వు వచ్చావు. ఇది నీ చరిత్ర, నీ వెనకున్న చరిత్ర. ఈ చరిత్ర జ్ఞాపకం ఉన్నవాడు ఎవ్వడు దేవుడికి దూరంగా ఉండడండి. ఈ చరిత్ర జ్ఞాపకాలలో ఉన్నవాడు ఎవ్వడు కూడా దేవుడిని విడిచిపెట్టడండి. ఈ చరిత్ర ఎప్పుడూ మదిలో కదులుతున్నవాడు ఎవ్వడు కూడా దేవుడికి విరుద్ధంగా పాపం చేయడండి, తప్పులు చేయడండి, నేరాలు చేయడండి. అమ్మో, నా చరిత్ర ఎంత పెద్దదా, నా గతం ఎంత పెద్దదా, దేవుడిని కోట్ల సంవత్సరాల నుంచి కలల కంటే నేను పుట్టానా, నేను దేవుడికి అన్యాయం చేయకూడదండి. గతం మరిచాడు మనిషి, గతం మర్చిపోయాడు. గతం మరిచిన మనిషికి గతాన్ని జ్ఞాపకం చేయడానికి ఒక ఆయన వచ్చాడు.